గాక. చేరి వచ్చిన దైవజనులకి, అలాగే కూడి వచ్చిన సంఘ సభ్యులకి ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. క్రీస్తునందు ప్రియమైన సోదరి సోదరులారా, మరి ఇది రెండవ సంవత్సరం ఈ మందిరము మరి జరగటము. ఈరోజు మనందరం కూడుకొని ఈ రీతిగా మనం ఉన్నామంటే దీని వెనుక మరి క్రీస్తు ప్రేమ మినిస్ట్రీని ప్రారంభించిన మరి haribabu గారు కష్టం ఎంతో ఉందండి. సంఘస్థుల కష్టము, ఒక ఆత్మను రక్షించాలంటే గ్రామంలోనికి వచ్చి నిజంగా మరి కష్టపడ్డ ధనము పెట్టాలి, శరీరంలో ఉన్న ఆరోగ్యాన్ని పెట్టాలి. సంఘములో అనేక మంది సభ్యులు, ఈరోజు ఈ మందిరం తయారైందంటే ఎంతోమంది సహకారులుగా ఉంటారు. నిజంగా అండి, ఇంత కష్టపడితే కానీ దేవుని కార్యాలనేవి జరగవు. అందుకే ఒక వాక్యం చదివి నేను ప్రార్థన చేస్తానండి. చూడండి, యోహాను సువార్త 2వ అధ్యాయము 20వ వచనాన్ని మనం చదువుకున్నప్పుడు ఒక మంచి మాట అక్కడ వ్రాయబడి ఉంటుంది.
యూదులు ఈ దేవాలయము 46 సంవత్సరములు కట్టిరే,
యూదులు ఈ దేవాలయము 46 సంవత్సరములు కట్టిరే, నీవు 3 దినములలో దాన్ని లేపుదువా అనేది.
నీవు 3 దినములలో దాని లేపుదువా అనిరి.
అయితే ఆయన తన శరీరమును దేవాలయమును గూర్చి ఈ మాట చెప్పెను.
ఆయన తన శరీరం ఈ మాట చెప్పెను.
చాలండి. యేసుక్రీస్తు ఉన్న ఆ కాలంలో యెరూషలేము అనే ఒక పెద్ద మందిరము, ఇశ్రాయేలులకు కట్టబడిన ఆ మందిరము ఎన్ని సంవత్సరాలు కట్టారంటే ఆ మందిరం 46 సంవత్సరాలు కట్టారు. కానీ యేసుక్రీస్తు వచ్చిన తర్వాత ఏమంటాడంటే, ఈ దేవాలయం రాళ్లతో కట్టబడిన దేవాలయం కాదు, నేను ఒక దేవాలయాన్ని, ఆ దేవాలయం ఎన్ని రోజులు కడతానయ్యా అంటే 3 దినాల్లో దాన్ని మళ్ళీ తిరిగి. నిజంగా దేవాలయం అండి. ఈరోజు ఈ దేవాలయం కట్టడానికి గ్రామంలో ఉన్న ఎన్నో దేవాలయాలు ఈ దేవాలయంలోనికి రావాలి. ఎప్పుడైనా ఆలోచిస్తే అండి, ఆలోచిస్తుంటాం ఎప్పుడన్నా ఇంట్లో కూర్చొని మన ఫోటోలు చూసుకుంటుంటాం, తల్లిదండ్రుల ఫోటోలు కానీ, పిల్లల ఫోటోలు కానీ, భార్యాభర్తల ఫోటోలు కానీ చూస్తున్నప్పుడు అందంగా చూస్తాం. అందంగా పౌడర్ వేసుకొని, ఫెయిర్ అండ్ లవ్లీ వేసుకొని అందంగా మన ఫోటోలు ఉంటాయి. కానీ అండి, క్యాలెండర్లో ఒక ఫోటో ఉంటుంది.
ఆ ఫోటో ఎలా ఉంటుందో ఒకసారి బాగా ఆలోచించండి. తల మీద ముళ్ళ కిరీటం పెట్టుకొని సిలువలో వేలాడదీయబడి, బట్టలు లేక చిన్న ఒక బట్టను కట్టుకొని శరీరం అంతా రక్తంతో నిండిపోయిన ఒక దేవాలయము ఆకాశానికి భూమికి మధ్య వేలాడదీయబడింది. నిజంగా మన ఫోటోలు ఎందుకు ఇలా ఉన్నాయి? మన ఇంటిలో పెట్టుకున్న మన పిల్లల ఫోటోలు కానీ, మన భార్య ఫోటోలు కానీ, మన భర్త ఫోటోలు కానీ ఇంత అందంగా ఉన్నప్పుడు ఒక మహానీయుడి యొక్క ఫోటో చూస్తున్నప్పుడు మనసంతా వికారంగా ఉంటుంది. ఎందుకు ఈయన ఇలా అయిపోయాడు? ఈ దేవాలయం ఎందుకు ఇలా మారిపోయింది? ఒకప్పుడు యేసుక్రీస్తు ఏమన్నా అందహీనుడిగా ఈ భూమి మీదకి వచ్చాడా? ఎంత అందగాడండి యేసుక్రీస్తు గురించి చదువుతుంటే. ఆయన దేహం ఎంత అందంగా ఉంది, కానీ అండి ఆయన దేహం చిత్ర విచిత్రాలతో అండి ఆయన కొరడాలతో కొట్టి ఆ శరీరంలో ఉన్న రక్తమంతా బయటికి తీయటానికే అండి నిజంగా ఆ దేహము నలిగిపోయిందండి. నిజంగా మనం ఆలోచిస్తేనండి ఆ దేహం, ఆ దేవాలయం ఎందుకు నలిగిపోవాలి? అందుకే ఆయన అంటున్నాడు, 46 సంవత్సరాలు ఈ మందిరాన్ని కట్టారు మీరు, కానీ ఈ శరీరం అనే ఈ దేవాలయాన్ని నేను 3 రోజుల్లో మళ్ళా తిరిగి నిజంగా అండి యేసుక్రీస్తు ఆ శరీరాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడల్లా మన మనసు నిజంగా నిజంగా నలిగిపోవాలి.
కడతారు.
ఆ మహానీయుడు పరలోకములో దేవదూతల మధ్య బంగారపు సింహాసనం మీద ఉన్న ఆ మహానీయుడు శరీరాన్ని ధరించుకొని, దేవాలయమైన శరీరాన్ని ధరించుకొని ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఆ దేవాలయం ఏమైపోయిందండి? ఆ దేవాలయం ముఖం మీద ఉమ్మేశారు. ఏమండి, ఈ దేవాలయం రేకులు లేకపోతే ఎలా ఉంటాయి? ఒక పక్క గోడ పడిపోతే ఎలా ఉంటుంది? కానీ యేసుక్రీస్తు దేవాలయం ఎలా మారిపోయిందంటేనండి, నిజంగా ఈ దేవాలయాన్ని చూస్తే మనకు ఆలోచన రాదేమో, కానీ యేసుక్రీస్తు శరీరం అనే దేవాలయాన్ని ఒక్కసారి నీ మనసులో తీసుకొచ్చు. నీ కొరకు నా కొరకు ఆ దేవాలయం ఆకాశానికి భూమికి మధ్య వేలాడదీయబడింది. ఎందుకో తెలుసా? నీ పాపాన్ని, నా పాపాన్ని, మన దోషాలను క్షమింపజేయటానికి నిన్ను మరలా ఒక మహాలోకానికి నిన్ను తీసుకువెళ్ళాడు. ఇది శాశ్వతమైన ఈ లోకం కాదు, కానీ ఒక శాశ్వతమైన లోకం. అందుకే పౌలు అందుకే అన్నాడు, ఎవరు? అబ్రహం గారు అన్నాడు, పునాదులు లేని ఈ భూమి మీద ఉండి పునాదులు కలిగిన
ఆ పట్టణం కొరకు ఎదురు
పట్టణం
క్షణం కొరకు ఎదురు చూసి భూమికి పునాదులు లేవండి. ఏ క్షణంలో ఏమైపోద్దో, మన జీవితం ఏ క్షణంలో రాలిపోద్దో మనకు తెలియదు. కానీ శాశ్వతమైన లోకము, స్థిరంగా ఉండే లోకము ఒక లోకానికి తీసుకువెళ్ళాలంటే.